Inspiring message of Swami Vivekananda to the youth of India. భారత యువతకు స్వామి వివేకానందుల ప్రేరణాత్మక సందేశం. What we want is this Shraddha. What makes the difference between man and man is the difference in the Shraddha and nothing else. What makes one man great and another weak and low is this Shraddha. This Shraddha must enter into you. యువకులారా, మనకు కావలసింది శ్రద్ధ, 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 ఆత్మశ్రద్ధ. మనిషికి మనిషికి మధ్య తేడా శ్రద్ధలో ఉన్న తారతమ్యమే కానీ వేరేమీ కాదు. ఒక మనిషిని గొప్పవానిగాను ఇంకొకరిని బలహీనుడిగాను అధముడిగాను చేసేది శ్రద్ధే. అంటే ఈ శ్రద్ధలో వ్యత్యాసమే. కాబట్టి ఈ శ్రద్ధ మీలో ప్రవేశించాలి. Have faith that you are all my brave lads, born to do great things. Let not the barks of puppies frighten you. No, not even the thunderbolts of heaven. ఓ నా ధీరవత్సలారా, మీరందరూ మహత్కార్యాలు సాధించడానికే జన్మించామని విశ్వసించండి. కుక్క పిల్లల అరుపులు అంటే ఇతరులు చేసే నిందాలాపాలు మిమ్మల్ని భయపెట్టకుండుగాక. అంతేకాదు, ఆకాశం నుండి పిడుగులు పడినా మీరు చలించకుండా ఉందురుగాక. Have faith in yourself. You people were once the Vedic rishis. Only you have come in different forms. That's all. I see it clear as daylight that you all have infinite power in you. Rouse that up. Arise, arise, awake. యువకులారా, ఆత్మవిశ్వాసము కలిగి ఉండండి. మీరందరూ ఒకప్పటి వేదకాలపు ఋషులు, మునులు. ఇప్పుడు మీరు వేరే రూపాలలో వచ్చారు, అంతే తేడా. మీలో ప్రతి ఒక్కరిలోనూ అనంతమైన శక్తి, అనంతమైన ప్రతిభ దాగి ఉన్నాయి. పగటి వేళ కాంతిలాగా నేను ఈ విషయాన్ని స్పష్టంగా చూస్తున్నాను. ఈ శక్తిని జాగృతం చేయండి, మేల్కొనండి, మేల్కొనండి.
This faith in themselves was in the hearts of our ancestors. This faith in themselves was the motive power that pushed them forward and forward in the march of civilization. And if there has been degeneration, if there has been defect, mark my words, you will find that degeneration to have started on the day our people lost faith in themselves. ఆత్మవిశ్వాసము మన పూర్వుల హృదయాలలో ప్రకాశించింది. నాగరికత అభివృద్ధిలో వారిని ముందుకు తీసుకువచ్చిన క్రియాశక్తి ఈ ఆత్మవిశ్వాసమే. మనకు ఏదైనా భ్రష్టత్వం, దోషం సంభవిస్తే నా మాటను గుర్తుపెట్టుకోండి. ఈ భ్రష్టత్వం మన ప్రజలు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయిన నాటి నుండే ప్రారంభమైంది. Have faith in yourself. All power is within you. Be conscious and bring it out. Say, I can do everything. Even the poison of a snake is powerless if you can firmly deny it. Beware, no saying nay, no negative thoughts. యువకులారా, మీలో అనంతమైన శక్తి దాగి ఉన్నదని విశ్వాసం కలిగి ఉండండి. జాగరూకులు కండి, ఈ శక్తిని వ్యక్తపరచండి. నేను దేనినైనా సాధించగలను అని సంకల్పించు. పాములోని విషము కూడా గట్టిగా తిరస్కరిస్తే మీ పట్ల నిర్వీర్యమైపోతుంది. ఉత్తిష్టత, జాగ్రత్త. నేను చెయ్యలేను అని ఎన్నడూ అనవద్దు. ప్రతికూల భావనలు అస్సలు రాకూడదు. Losing faith in oneself means losing faith in God. మీపై మీరు విశ్వాసం కోల్పోవడం అంటే భగవంతునిపై విశ్వాసం కోల్పోవడమే. To advance, we must have faith in ourselves first and then in God. He who has no faith in himself can never have faith in God. అభివృద్ధి చెందడానికి, వికసించడానికి మొదట మనపై, తరువాత భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండాలి. తనపై తనకు విశ్వాసం లేని వాడికి భగవంతునిపై విశ్వాసం కలగడం కల్లా.
Faith, faith, faith in ourselves, faith, faith in God. This is the secret of greatness. విశ్వాసం, విశ్వాసం, ఆత్మవిశ్వాసం, మనపై మనకు ఆత్మవిశ్వాసం, భగవంతునిపై విశ్వాసం, ఇదే గొప్పదనానికి మూల రహస్యం. Put pause, pause.
Yes Maharaj.
Each one of you has a glorious future if you dare believe me. Have a tremendous faith in yourselves, like the faith I had when I was young. Have that faith, each one of you, in yourself. That eternal power is lodged in every soul, and you will revive the whole of India. నా మాటలను నమ్మడానికి సాహసిస్తే మీలో ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో ఉజ్వల దశ ప్రాప్తిస్తుంది. నాపై నాకు చిన్నప్పుడు ఎట్టి విశ్వాసం ఉండేదో అటువంటి అఖండమైన ఆత్మవిశ్వాసం మీపై మీకు ఉండి తీరాలి. అనంత శక్తి భాండాగారము ప్రతి ఆత్మలోనూ నిక్షిప్తమై ఉంది. మీరు భారతదేశాన్నే పునర్నిర్మించగలరు. Let a man go down as low as possible. There must come a time when out of sheer desperation he will take an upward curve and will learn to have faith in himself. But it is better for us that we should know it from the very first. Why should we have all these bitter experiences in order to gain faith in ourselves? ఒక్క వ్యక్తి అధమాధమ స్థితిలో పడిపోయాడనుకోండి, కొంతకాలానికి అతడే నిరాశతో తన ఈ ప్రస్తుత స్థితి నుండి ఊర్ధ్వగమనం సాగించి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకొని తీరుతాడు. కానీ మొదటి నుండే మనము దాన్ని గుర్తించడం శ్రేయస్కరం కాదా? ఆత్మవిశ్వాసాన్ని పొందడానికి మనకు ఇన్ని చేదు అనుభవాలు అవసరమా? పాజ్ పెట్టావు కదా.
Start Maharaj.
If you have faith in all the 330 millions of your mythological gods and still have no faith in yourselves, there is no salvation for you. Have faith in yourselves and stand upon that faith and be strong. That is what we need.
పురాణాలలో పేర్కొన్న ముక్కోటి దేవతలపై మీకు విశ్వాసం ఉన్నప్పటికీ మీపై మీకు విశ్వాసం లేకపోతే మీకు విముక్తి లేదు. ఆత్మవిశ్వాసంతో ధీరుడవై నిలబడు. ఇదే మనకిప్పుడు కావలసింది. Arise, awake and stop not till the goal is reached. లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యమును సాధించే వరకు ఆగకండి. జై వివేకానంద.